Welcome to our Madan news channel. Nandyal జిల్లా బనగానపల్లిలో ప్లాస్టిక్ రహిత కార్యక్రమాన్ని అమలు చేద్దామని ప్రజా ప్రయోజనం దృష్ట్యా, సామాజిక ప్రయోజనం దృష్ట్యా ఈ కార్యక్రమానికి రాష్ట్ర R&B minister BC Janardhan Reddy సతీమణి bc ఇందిరారెడ్డి ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ తర్వాత నేరుగా వెంటనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కాకుండా ముందుగా విభిన్న వ్యాపారస్తులతో కార్యక్రమం అమలు గురించి, వారి సహకారం గురించి క్షేత్రస్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేయడం, అదే నేపథ్యంలో బనగానపల్లి పట్టణంలో ఈ కార్యక్రమానికి సంబంధించి కళాశాల బనగానపల్లిలోని గ్రౌండ్లో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం, ఆ కార్యక్రమంలో ఉన్నతాధికారులు, రాష్ట్ర ఆర్ఎండ్బి మంత్రి bc జనార్దన్ రెడ్డి పేర్కొనడం, ఈ కార్యక్రమం అమలు చేయాల్సిన విషయాన్ని గురించి అక్కడ అందరూ పేర్కొనడం జరిగింది. ఇక ఆ తర్వాత ఈ కార్యక్రమం అమలుకు శ్రీకారం చుట్టారు. అయితే మొత్తం మీద ఇప్పటికి చూస్తే బనగానపల్లిలో ఒక 70 నుంచి 80% వరకు ఈ ప్లాస్టిక్ రహిత కార్యక్రమం అనేది అమలుకు నోచుకుంది. అక్కడికి కాకపోతే 100% అమలుకు మటుకు ఇంకా కాస్త అవరోధాలు ఎదురవుతున్నాయి. నా బనగానపల్లి నా ఆరోగ్యం నేపథ్యంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సామాజిక ప్రయోజనం, ప్రజా ప్రయోజనం దృష్ట్యా తమ వ్యక్తిగత కార్యక్రమం కాకున్నా కూడా ఈ కార్యక్రమానికి bc ఇందిరారెడ్డి గారు శ్రీకారం చుట్టారు. మరి ఇంకా ఒక 20% వరకు ఫలితాలు లేకపోవడంతో ఆ మధ్యకాలంలో మళ్ళీ నేరుగా క్షేత్రస్థాయిలో ఆకస్మికంగా వెళ్ళి అక్కడ ఎవరైతే ఇంకా ప్లాస్టిక్ను వినియోగిస్తున్నారో వారితో ఇందిరారెడ్డి గారు నేరుగా మాట్లాడుతూ బనగానపల్లి ఆరోగ్యం కొరకు మనం కార్యక్రమాన్ని బనగానపల్లిలో ప్లాస్టిక్ రహిత బనగానపల్లి ప్రజా ప్రయోజన కార్యక్రమాన్ని మనము మరి అక్కడ ప్లాస్టిక్ వినియోగిస్తున్న చోట ఇందిరారెడ్డి గారు మాట్లాడుతూ, మరి మీ అందరి సహకారంతో ముందుకు వెళ్దాం, లేదు మనకెందుకులే అనుకుంటే మీ ఇష్టం, చేతులు ఎత్తేద్దాం అన్నట్టుగా కొంత నిష్ఠూర ధోరణిలో కూడా మాట్లాడారు. అయినా కూడా ఇంకా ఓ 20% ఇంకా అలాగే ఉంది. ముఖ్యంగా చాలా వరకు వ్యాపార దుకాణాలలో, అలాగే కూరగాయల మార్కెట్లో, ఇంకా పలు చోట్ల ఈ ప్లాస్టిక్ కవరు వినియోగం జరుగుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో తాజాగా సోమవారం నాడు బనగానపల్లి పట్టణంలో కొందరు అధికారులు నేరుగా దుకాణాలకు వెళ్ళి ఈ కార్యక్రమం అమలుకు సహకరించాల్సిన అవసరాన్ని వారికి చెప్పి, లేకపోతే జరిమానా వేయడం జరుగుతుందని హెచ్చరించారు. మరి అధికారులు ఇప్పటి వరకు సహకారాన్ని అర్థిస్తూ ఈ కార్యక్రమంలో 100% ఫలితాలకై bc ఇందిరారెడ్డి గారు ముందుకు వెళ్ళడం జరిగింది. ఇక నేరుగా అధికారుల రంగంలోకి దిగి సహకరించకపోతే సంబంధిత ప్లాస్టిక్ను వినియోగిస్తున్న వారిపై జరిమానా విధిస్తామని హెచ్చరించారు. మరి ఇప్పటికైనా 100% ఫలితాలు వస్తాయా? bc ఇందిరారెడ్డి గారి కృషికి 100% ఫలితాలు లభిస్తాయా అన్నది వేచి చూడాలి. కాకపోతే ఇది ప్రజా ప్రయోజన కార్యక్రమం కాబట్టి అటు bc ఇందిరారెడ్డి గారు తరచుగా తనిఖీ చేయటం, ఇటు అధికారులు జరిమానా విధించటం వరకు కాక ప్రజల నుంచి కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో 100% ఫలితాలు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.